Welcome to Suman T V Karimnagar talks. నేను మీ సదాచారి. వంద పనులను వంద సార్లు చేస్తే వచ్చేది విజయం కాదు, ఒక పనిని వంద రకాలుగా చేస్తే వచ్చేదే విజయం అంటున్నారు డాక్టర్ వేణుకుమార్, మెమరీ ట్రైనింగ్ అంతర్జాతీయ నిపుణులు. ప్రస్తుతం మనతో పాటు వారు స్టూడియోలో ఉన్నారు. ఒకసారి వారి గురించి తెలుసుకుందాం. నమస్తే వికే గారు, ఎలా ఉన్నారు?
నమస్తే. Yeah, good.
Yeah, what is V K ఒకసారి చెప్పండి.
వికే అంటే Venukumar. I'm a trainer in memory and soft skills. జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో కూడా జ్ఞాపక శక్తి పైన, తర్వాత సాఫ్ట్ స్కిల్స్ రంగంలో చాలా మంది పిల్లలకి, పెద్దవాళ్ళకి, డిఫరెంట్ కంపెనీస్కి కూడా మేము ట్రైనింగ్స్ అనేది ఇవ్వడం జరిగింది అన్నమాట.
ఓకే, ఒకసారి మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ గురించి.
Yeah, I'm an M B A, M A English, B Ed, P G P M, P G D I R, D H L, D N W, D T and D, M S C psychology, P H D, L L B, L L M. ఇంకా అడిషనల్ డిప్లొమాస్ కూడా కొన్ని ఉన్నాయి.
ఇన్ని పీజీలు చేశారా? ఓ గ్రేట్ అండి.
యా,
ఈ మైండ్ చేంజింగ్ ప్రోగ్రామ్ ఎందుకు ఎంచుకున్నారు?
actually we initiated as a soft skill trainer. Skill set అనేది టోటల్ గా ఏంటంటే రానున్న కాలం లోపల కంప్లీట్లీ అకాడమిక్స్ అనేటువంటిది ఒక ప్రియారిటీ అయితే, దానికంటే కూడా ఎక్కువ పెద్ద పీట అనేది స్కిల్స్ కే ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే స్కిల్ ట్రైనింగ్స్ అనేటువంటి రంగం లోపల గత ఒక పదిహేను సంవత్సరాల క్రితమే మేము ఎంటర్ అవ్వడం జరిగింది.
ఓకే
కొన్ని కార్పొరేట్ కంపెనీస్కి వీటికి మేము ట్రైనింగ్స్ చేస్తూ, తర్వాత కాలేజెస్లో కూడా పిల్లలకి సిఆర్టీస్, క్యాంపస్ రిక్రూట్మెంట్ ట్రైనింగ్స్ వీటితో ఇనిషియేట్ చేయడం జరిగింది అనమాట.
ఓకే సో పదిహేను ఏళ్ళుగా ఈ ప్రయాణం చేస్తున్నారు. పదిహేను ఏళ్ళ నుంచి ఇప్పటి వరకు ఈ మెమరీ ట్రైనింగ్ ప్రోగ్రాంలో ఎలాంటి మార్పులు వచ్చినాయి, ఎలాంటి మార్పులు చూసారు మీరు?
అయితే స్కిల్ ట్రైనింగ్స్ చేస్తున్న సమయంలోనే మాకు మెమరీ ఓరియంటెడ్గా కూడా కొంత ట్రైనింగ్ ప్రోగ్రామ్స్లో మనము కొన్ని అడ్వాన్స్డ్ టెక్నిక్స్ని వీటిని మేము యూటిలైజ్ చేయడము, తర్వాత రాజ్ బాబ్నా గారివి కొన్ని మెమరీ టెక్నిక్స్ బుక్స్, తర్వాత ఇంకొంతమంది మంచి ఆథర్స్ ఉన్నారనమాట ఇంటర్నేషనల్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో.
ఓకే
బుక్ reading అనేది మనకు ఒక మంచి అలవాటు.
okay
ఫస్ట్ నుంచి కూడా బుక్ రీడింగ్ అని అంటే మేము మాకు ఒక రకమైనటువంటి ధ్యాస అనమాట అది. సో full ఫ్లెడ్జ్డ్గా దాంట్లోనే మనం ఎంబెడ్ అయిపోయి we are completely involved with gaining the knowledge అనమాట.
okay
So as a part of that ఏంటంటే కొంచెం మంచి కాన్సెప్ట్స్ని వీటిని తీసుకున్నప్పుడు వాటిని కొన్ని వాటిలో కొన్నింటిని కొన్ని మంచి మెథడ్స్ ద్వారా మనం పిల్ల పిల్లలకి కానీ మనం ట్రైనింగ్ టైంలో ఇచ్చేటప్పుడు ఇస్తే, అట్లాంటి టైమ్స్లో ఏంటంటే పిల్లలకి ఎప్పుడైతే మనం ఆ మంచి టెక్నిక్స్ ద్వారా ఈజియెస్ట్ వేస్ ఆఫ్ లెర్నింగ్లో ఇవ్వడం స్టార్ట్అప్ చేసామో, we got a very good response అనమాట.
okay
అండ్ ఫాలోడ్ బై that ఏంటంటే మనకు ఇండియన్ మెమరీ స్పోర్ట్స్ కౌన్సిల్ ఆవిర్భావము అయిన తర్వాత ఏంటంటే మేము ఫస్ట్ నుంచి కూడా మెమరీ ఛాంపియన్షిప్స్కి పిల్లల్ని ట్రైన్ అప్ చేయడము. సో ఆ రకంగా మెమరీ ట్రైనింగ్ అనేది కూడా ఒక ప్రొఫెషన్ కింద అది అట్లా జరిగిపోయింది అంతే.
okay
ఇంకా స్పెసిఫిక్గా అయితే మెమరీ ట్రైనింగ్ అనేటువంటిది ఒకటి ఉంటుంది అనేది చాలా మందికి తెలియదు.
yeah
so అలాంటప్పుడు మెమరీ ట్రైనర్ అవ్వాలి అనేటువంటి విషయం కాదు, but we were into the field of soft skill training and we're diverted by nature, naturally ప్రాసెస్లో అలా జరిగిపోయింది అంతే.
yeah yeah జనరల్గా అంటే మీరు ఈ ప్రత్యేకంగా ఈ మెమరీ ట్రైనింగ్ ప్రోగ్రామ్ని ఎంచుకోవడానికి కారణం?
ఇంకా this is a field of satisfaction అండి.
ఓకే
ట్రైనింగ్ అనేటువంటిది ఇప్పుడు మనము నాలెడ్జ్ గెయినింగ్ అనేది మనకున్న ప్యాషన్.
ఎస్
సో దాన్ని తీసుకున్నటువంటి నాలెడ్జ్ ని మనం ఇచ్చినప్పుడు వాళ్ళలో వచ్చేటువంటి ఆ డెవలప్మెంట్ అది చూసినప్పుడు వాళ్ళు చూపించే కృతజ్ఞత భావం కానీ, ఇప్పుడు ఒక పిల్లలను మనము నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో చాలా మంది పిల్లల్ని మనం ఇప్పటివరకు అచీవర్స్ గా తీర్చిదిద్దడం జరిగింది.
యా
అయితే ఆ అచీవ్మెంట్స్ వచ్చినప్పుడు పేరెంట్స్ నుంచి వచ్చే రెస్పాన్స్ కానీ, పిల్లలలో వచ్చినటువంటి మార్పులు కానీ, సో వాటిని చూసినప్పుడు ఏంటంటే we're very much we feel we're blessed to be in this particular profession అనమాట.
ఎస్
సో అందుకోసమని ఆ, ఇది అట్లనే ఒక ప్యాషన్ కంటిన్యూ అవుతుంది అండ్ అదే ఫుల్ ప్లెజ్డ్ గా ప్రొఫెషన్ గా కూడా మారింది అనమాట.
అంటే ఈ ప్రయాణంలో మీరు ఎంతో మందికి శిక్షణనిచ్చి ఉంటారు.
ఎస్,
చాలా ఆత్మ సంతృప్తిగా అనిపించిన ఏదైనా ఇన్సిడెంట్?
చాలా ఉన్నాయి సార్ చెప్పాలి అంటే. అయితే నార్మల్గా ఒక టెన్త్ క్లాస్ ఇంటర్ ఫెయిల్ అయినటువంటి పిల్లలు మన దగ్గర వచ్చిన వాళ్ళు డిగ్రీ యూనివర్సిటీ లెవెల్లో కాలేజ్ టాప్ చేసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే Okay
We can name also కాక ప్రాక్టికల్ ప్రూఫ్స్ అన్నమాట.
ఓకే
అయితే ఎడ్యుకేషన్లో డిమ్ అయిపోయి వాళ్ళు కొంత ఈ ఉన్నటువంటి బర్డెన్స్కి, వీటికి ఇంట్లో ఉన్నటువంటి ఫ్యామిలీ ప్రెషర్స్ కావచ్చు, వాళ్ళకున్న సరౌండింగ్ అట్మాస్ఫియర్ ప్రాపర్గా లేకపోవడం వల్ల కావచ్చు, చాలా మంది ఏంటంటే they back అన్నమాట.
అవును
సో ఆ ల్యాగ్ ఏదైతే ఉందో దాన్ని మనము ఆ గ్యాప్ ని ఫుల్ఫిల్ చేయడంతో ఏంటంటే they are turn to as achievers. ఇప్పుడు దాంట్లో చాలా మంది పిల్లలు ఆ, ఇది ఇంజనీరింగ్ సైడ్ వెళ్ళి వాళ్ళు గెట్ ఆన్ చేసి మంచి మంచి పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీస్ లో హెచ్ఆర్స్ గా, సిఇఓస్ గా కూడా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు.
yeah yeah
కొంతమంది సెల్ఫ్ బిజినెస్ పెట్టుకొని కూడా ఇప్పుడు they are grown అనమాట.
ఓకే
తర్వాత ఇంకొంతమంది ఇప్పుడు ఆ, ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు అయితే మంచి government officials, group one officers, వీళ్ళు కూడా మన స్టూడెంట్స్ చాలా మంది ఉన్నారు, మనం ఇచ్చిన టెక్నిక్స్ యూజ్ చేసుకున్నటువంటి వాళ్ళు.
yeah yeah సాధారణంగా సార్, అంటే నవే డేస్ మతిమరుపు అనేది కామన్ అయిపోయింది.
Yes,
జ్ఞాపక శక్తి తగ్గడం, ఏకాగ్రత లేకపోవడం, అదే స్టూడెంట్స్లో చూస్తేనైతే చదివింది గుర్తుండకపోవడము, ఎగ్జామ్స్ రాసేటప్పుడు కొంచెం టెన్షన్లో మర్చిపోవడము, జనరల్గా కొంచెం పెద్దవాళ్ళు కానీ, ఏజ్డ్ వాళ్ళు కానీ, జాబర్స్ కానీ ఇంట్లో ఏదైనా వస్తువు ఎక్కడైనా మర్చిపోతే బైక్ కీ చైన్ అనో, కార్ కీ అనో, క్యాప్స్ అనో, ఇలాంటి సర్వసాధారణంగా మర్చిపోయే అంశాలు ఉంటాయి. అంటే ఇలాంటి వాటికి కూడా మీ దగ్గర మీ శిక్షణని ఇస్తారా?
yeah, men are not great by birth, they are great by deeds.
Yeah yeah yes
వాళ్ళు చేసేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటి వల్లనే పీపుల్ బికమ్ గ్రేట్. సో అయితే ఇప్పుడు ఒక పది గంటలు చదివేటువంటి ఒక టాపిక్ని రెండు నుంచి మూడు గంటలు చదివేటువంటి మెథడ్ ఏదైనా ఉంటే ఎవ్వరు కూడా ఎడ్యుకేషన్ అనే దాన్ని ఒక హర్డిల్ గా ఫీల్ అవ్వరు.
ఓకే
Education is fun when you know the technique. Technique తెలిస్తే ఎడ్యుకేషన్ ఫన్ అవుతుంది.
okay
అలా కాకుండా మనం ఒక రాటన్ సిస్టంలో ఒక పాత పద్ధతి ఏదైతే ఓన్లీ చదవడం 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 అనేది ఒక పని అనుకొని ఎప్పుడైతే భావిస్తామో అప్పుడు education becomes a hurdle. So hurdle ని చేజ్ చేయడం కష్టం అవుతుంది. కానీ when it is a fun, we enjoy it అనమాట. సో దాన్ని ప్రాక్టికల్ గా ప్రూవ్ చేయడానికి యాక్చువల్లీ నేను ఇందాక మీరు క్వాలిఫికేషన్ అడిగినప్పుడు కూడా అదంతా ఎందుకోసమని అని అంటే once we prove it, the people will follow. ప్రతి ఒక్కటి కూడా ఈ ప్రపంచంలో శాశ్వతమైనదంటూ ఏదైనా ఉంది అంటే అది కేవలం మార్పు మాత్రమే. Change is the inevitable thing in this world and nothing is permanent in this world except change.
Yeah
మార్పు తప్ప ప్రపంచంలో శాశ్వతమైనది అంటూ ఏమీ లేదు.
yes
సో అందుకోసమని మన మైండ్ సెట్ కానీ, మన ఉన్నటువంటి టెక్నికల్గా కానీ, ప్రతి దాంట్లోనూ కూడా మనిషి పరిణతి చెందాలి, తర్వాత మార్పు చెందాలి. సో అందుకోసమని ఏంటంటే we are after the concept of change అనమాట.
okay యా వేణుకుమార్ గారు, మీ చేంజ్ లెర్నింగ్ అకాడమీ ద్వారా ఇప్పుడున్న స్టూడెంట్స్కి జనరల్గా ఎదురయ్యే సమస్యలు ఏవైతే ఉంటాయో ఎలాంటి వాటిపై మీరు ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు?
యా, మేము మైండ్ పవర్ ట్రైనింగ్స్ అనేది మా మేజర్ స్ట్రీమ్ అనమాట.
Okay
And we are training the children in the field of soft skills also. Public speaking అనేది చాలా మందికి భయం ఉంటుంది. సో అందుకోసమని ఏంటంటే మేము పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ పబ్లిక్ స్పీకింగ్ పైన కూడా we are offering very good programs, where ఇప్పుడు వంద మంది ఉన్నటువంటి ఒక స్కూల్ లేదా ఒక వెయ్యి మంది ఉన్న ఒక స్కూల్లో, పదివేల మంది ఉన్నటువంటి ఒక ఆర్గనైజేషన్ లో కూడా, ఒక బట్ అప్పుడు రెగ్యులర్ గా టీచ్ చేసేటువంటి ఒక టీచర్స్ కూడా ఈవెన్ ఒక ట్వంటీ సిక్స్ జనవరియో లేదంటే ఫిఫ్టీన్త్ ఆగస్ట్ వచ్చినప్పుడు డయస్ మీదకి వచ్చి మాట్లాడాలి అని అన్నప్పుడు అవి they will have some inhibition అనమాట.
okay okay స్మాల్ కన్ఫ్యూజన్ ఉంటుంది. Yes
so అయితే దాన్ని వాళ్ళు గెట్ ఆన్ చేసుకొని ఎందుకు మరి రాలేకపోతున్నారు అంటే it there are some inhibitions. So దాని నుంచి వాళ్ళు గెట్ ఆన్ అయిపోవాలి.
okay
అది అంటే they have to one, ఇప్పుడు trained brain and trained brain రెండే ఉంటాయి.
ఓకే
ట్రైన్డ్ బ్రెయిన్ అంటే దేన్నైనా కూడా అధిగమించే శక్తిని మనము పొందడం. సో అలాంటి ప్రోగ్రామ్స్ ప్రతిదీ కూడా మేము ఆఫర్ చేస్తున్నాం. అది సాఫ్ట్ స్కిల్స్ కావచ్చు, కమ్యూనికేషన్ స్కిల్స్ కావచ్చు, లాంగ్వేజ్ ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రామ్స్ అయి ఉండొచ్చు, memory development programs, handwriting development programs కావచ్చు. ప్రతి దానికి కూడా we have our own specialized experts with us. So వాళ్ళ నేతృత్వంలో పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా, ఈవెన్ ఇప్పుడు ఇవాళ స్ట్రెస్ అనేది చాలా ఎక్కువైంది.
yeah
పెద్దవాళ్ళు కూడా చాలా ప్రతి ప్రొఫెషన్లోనూ స్ట్రెస్ ఉంది. సో అట్లాంటప్పుడు వాళ్ళ స్ట్రెస్కి వాళ్ళ మైండ్ కండిషన్స్ కానీ మెంటల్ ఎబిలిటీస్ని కానీ కోల్పోతున్నటువంటి తరుణాలు ఎన్నో ఉన్నాయన్నమాట. సో దానికి మనం ద్వారా ఒక సొల్యూషన్ దొరికినప్పుడు that is the biggest satisfaction we gain అనమాట.
yeah fifteen ఇయర్స్గా ఈ మెమరీ లెర్నింగ్ ట్రైనింగ్లో ఉన్నారు కదా, ఇప్పటివరకు అంటే ఎలాంటి అం- చాలా అంతర్జాతీయ అవార్డ్స్ వచ్చున్నాయి మీకు.
యా, ఎస్,
ఇంతవరకు అంటే ఏ స్టూడెంట్స్ కానీ సాధించిన అచీవ్మెంట్స్ ఏమున్నాయి అని అంటే?
చాలా చాలానే ఉన్నాయి. యాక్చువల్లీ నేషనల్ లెవెల్లో thousand plus people, thousand plus national awards ఉన్నాయి. యాక్చువల్లీ చెప్పాలి అని అంటే there are many people.
Okay
మీరు గూగుల్లో వెళ్ళి గూగుల్ మాని ఒకసారి అడిగితే, ఇప్పుడు భూమాత గోమాత ఎలా అయితే మనం విశ్వసిస్తున్నామో, ఇరవై ఒకటో శతాబ్దంలో గూగుల్ మాతను కూడా అదే విధంగా we respect అనమాట, because Google is everything in the present day scenario. So అలాంటప్పుడు మనం ఒకసారి వెళ్ళి మీరు జస్ట్ ఇలా బ్రౌజ్ చేస్తే చాలు, చేంజ్ మేకర్ వీకే అని కానీ, Doctor Venukumar అచీవ్మెంట్స్ అని కానీ, లేదా అట్లాంటి మీరు జస్ట్ జస్ట్ బ్రౌజ్ చేస్తే చాలు, you can just find a lot.
yes
కాకపోతే ఏంటంటే మేము చేసినటువంటి దాంట్లో పిల్లలు నేషనల్ లెవెల్లో అచీవ్మెంట్స్ చేశారు. ఇంటర్నేషనల్ లెవెల్ కూడా మనకు వరల్డ్ ఛాంపియన్షిప్స్ కూడా మనం తీసుకెళ్లడం జరిగింది పిల్లల్ని మెమరీలో, మైండ్ స్పోర్ట్స్లో.
ఓకే.
తర్వాత దాంతో పాటుగా రికార్డ్స్ కూడా మేము state records, national records, international records కూడా చాలా అచీవ్మెంట్స్ చేయడం జరిగింది. ఈ క్యూబ్ ని కూడా ఇంట్రడ్యూస్ చేయడంలో.
అంటే మీరు ఎటువంటి స్టూడెంట్ అయినా, అంటే కొంచెం నాలెడ్జ్ తక్కువ ఉన్న వాళ్ళని, చదువులో కొంచెం డల్గా ఉన్న స్టూడెంట్స్ని కూడా ఒక జెమ్గా తయారు చేయగలరా మీ ట్రైనింగ్తో?
Of course sir, definitely. కాకపోతే ఏంటంటే ఎవరినైనా కూడా డెవలప్ చేయొచ్చు. అంటే I'm not saying that ఒక లాస్ట్ ర్యాంకర్ ని తీసుకొచ్చేసి మనం స్టేట్ ర్యాంకర్ చేస్తామని కాదు. కానీ ఒకటి, లాస్ట్ ర్యాంకర్ ఉన్నా కూడా he has the ability and the capability to improve his brain. So brain training అనేది ఇచ్చినప్పుడు, ఇప్పుడు ఫిజికల్ ఫిట్నెస్ కోసమని ఎలా అయితే మనం ఫిజికల్ ఫిట్నెస్ కోసమని ఎక్సర్సైజ్ చేసినప్పుడు బాడీ బిల్డ్ అవుతుందో, అదే విధంగా బ్రెయిన్ ఎక్సర్సైజెస్ తో మనకు మైండ్ పవర్ కూడా బిల్డ్ అవుతుంది.
ఎస్
సో అలాంటి కండిషన్స్ లో ఏంటంటే పిల్లలు ఒకవేళ మీరు అడిగినట్టుగా బాగా ల్యాగ్ ఉండి పిల్లలు ఫెయిల్యూర్ స్టేజ్ లో ఉన్నప్పుడు కూడా వాళ్ళని ఒక డిస్టింక్షన్ స్టూడెంట్ గాను, ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ గాను హండ్రెడ్ పర్సెంట్ ఇంప్రూవైజ్ చేయొచ్చు. దాంట్లో ఏం డౌట్ లేదు.
ఎస్ సార్, మీ మెమొరీ ట్రైనింగ్ ప్రోగ్రాంలో అంటే ఎలాంటి పద్ధతులు యూజ్ చేస్తారు వాళ్ళ మార్చడానికి?
మెమరీ అనేటువంటిది ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి విషయమే సార్. దాన్ని స్పెషల్ గా మనమేమి చిప్ తీసి లోపల ఇంట్రడ్యూస్ చేసే వ్యవస్థ ఏమి ఉండదు.
ఎస్ ఎస్
God has given us an ultimate mind power. అయితే ఒక human brain two trillion calculations ఒక సెకండ్ లో చేయగలదు.
ఓ
That is the capacity of the brain. మరి అంత పవర్ఫుల్ బ్రెయిన్ దేవుడు మనకిస్తే మనం ఏం చేస్తున్నామంటే, నాకు ఇది గుర్తుండదు, నాకు సైన్స్ రాదు, నాకు సోషల్ అంటే టఫ్ అని పిల్లలు they give on they keep on giving the reasons అనమాట. ఆ రీజన్స్ ని మనం ఏం చేస్తామంటే కొన్ని మంచి ఈజీ టెక్నిక్స్ ద్వారా, ఈజియెస్ట్ లెర్నింగ్ మెథడ్స్ ద్వారా మనం ఏం చేస్తాము అంటే వాళ్ళకి ఎలా గుర్తుంచుకోవాలి.
ఓకే.
ఒక లాంగ్ ఆన్సర్ ఉంది, ఒక షార్ట్ ఆన్సర్ ఉంది. షార్ట్ ఆన్సర్ ని ముందు చదువుతున్నారు పిల్లలు, లాంగ్ ఆన్సర్ ని వదిలేస్తారు లేదా తర్వాత చదువుదామని వదిలేస్తారు.
Yes.
మరి అదే పిల్లోడిని మనం వెళ్ళి లాంగ్ ఆన్సర్ రాస్తే ఎక్కువ మార్క్స్ వస్తున్నాయా ఎగ్జామినేషన్ లో, షార్ట్ ఆన్సరా అంటే లాంగ్ ఆన్సర్ అంటాడు.
Yeah.
మరి అలాంటప్పుడు లాంగ్ ఆన్సర్ కదా ముందు చదవాలి.
Yes.
కానీ they are learning short because short answer చదవడం తేలిక.
తెలియక.
అయితే లాంగ్ ఆన్సర్ ని కూడా షార్ట్ ఆన్సర్ లాగా ఈజీగా నేర్చుకునేటువంటి టెక్నిక్ ఏదైనా ఉంటే అది మనం వాళ్ళకి నేర్పించగలిగితే the problem is solved, అంతే.
లేదు.
Simple reason.
Yeah, Venukumar గారు, మీరు శిక్షణ ఇచ్చిన వారిలో వాళ్ళ జీవితంలో అతిపెద్ద మార్పులు సంభవించిన ఎగ్జాంపుల్స్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి సార్, చాలానే ఉన్నాయి.
మా కోసం ఒకటి రెండు.
నార్మల్ లేబర్ ఫ్యామిలీ నుంచి గ్రాడ్యుయేషన్ లెవెల్లో మన దగ్గర వచ్చినటువంటి పిల్లలు ఇండియన్ మెమరీ అథ్లెట్స్ గా నేషనల్ లెవెల్లో మెడల్స్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు.
ఓకే ఓకే
వాళ్ళు ఇవాళ లాయర్స్ గా ఒక పర్సన్ అయితే he's an advocate. So advocate గా తన కెరీర్ ని కూడా ఇప్పుడు చాలా సక్సెస్ఫుల్ గా చేస్తున్నారు. And more he's very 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 successful. వాళ్ళ లైఫ్ స్టైల్ కానీ లైఫ్ కానీ మారింది. అండ్ మనల్ని ఎప్పుడైనా ఏదైనా ఫంక్షన్ కానీ ఇది కానీ ఉన్నప్పుడు ఇన్వైట్ చేసి, సార్ మీ వల్ల మేము ఇలా ఉన్నాము అని అంటే మనకు అనిపిస్తుంది అనమాట, yeah, this is the biggest justification that we made for the society and for my my nation.
Okay
ఇంతకన్నా ఎక్కువ ఏం కావాలి అనే ఫీలింగ్ అయితే డెఫినెట్లీ we are blessed. సరే, అలాంటి ఫీలింగ్ అనేది మనం చాలా మందితో ఆ మాట అన్నప్పుడు అది అనుభూతి చెందడం జరిగింది. అది
సార్, ఇప్పుడు పీపుల్ వాళ్ళకున్న మెమరీని కొంచెం మెరుగుపరుచుకోవడానికి మీ శిక్షణ ఎంతవరకు తోడ్పడుతుంది?
హండ్రెడ్ పర్సెంట్ తోడ్పడుతుంది సార్. బ్రెయిన్ అనేది ఉన్నప్పుడు, when it is a normal brain, that can be trained.
yes
Anyone can develop his or her memory with proper training.
Yeah
ఇప్పుడు ట్రైనింగ్ అంటే ట్రైనింగ్ డజంట్ మీన్ ఏదో కూర్చోబెట్టేసి మనం మైండ్ చిప్ ఓపెన్ చేసి చేసే వ్యవస్థ కాదు.
ఎస్ కాదు.
మన దైనందిన జీవితంలో మనం ఫాలో చేసేటువంటి కొన్ని సింపుల్ మెథడ్స్ ద్వారా చేసేటువంటి పనులని కొన్ని సింపుల్ మెథడ్స్ ద్వారా ఒక సిస్టమాటిక్ ప్యాటర్న్ లో చేసే విధానమే మనం నేర్పించేటువంటి విషయం.
సింపుల్.
సో దాంట్లో కొన్ని కాగ్నిటివ్ థెరపీస్ ఉంటాయి, మంచి మైండ్ ప్రిన్సిపల్స్ ఉంటాయి, లెర్నింగ్ మెథడాలజీస్ ఉంటాయి.
Okay.
చాలా ఈజియెస్ట్ వేస్లో ఇప్పుడు మనకు కంట్రీస్ క్యాపిటల్స్ ఉన్నాయి. వాళ్ళ గ్రూప్స్ కానీ సివిల్స్ కానీ ప్రిపేర్ అయ్యే వాళ్ళు countries capitals, constitution of India ఇవన్నీ కూడా నేర్చుకోవడం అవసరం. సో అయితే వీళ్ళు దీనిపైన టోటల్ గా ఏవైతే జీకే సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఉన్నాయో గంటలు గంటలు కూర్చొని చదవకుండా, సో కొన్ని మెథడ్స్ ద్వారా ఒక గంట సేపట్లో టోటల్ ఆల్ the countries, మనకు వన్ నైన్టీ ప్లస్ కంట్రీస్ అన్ని కూడా నేర్చుకోగలుగుతున్నాము అన్నప్పుడు that's very simple కదా, everyone prefers that.
Yes. Okay.
So అందుకోసమనే ఇవాళ చాలా అకాడమీస్ వాళ్ళు కూడా మనల్ని స్పెషల్ గా పిలిచి గెస్ట్ లెక్చర్స్ చేయించుకొని, సార్ ఇలాంటి వాటిపైన మీరు ట్రైనింగ్ అనేది చేయాలి అని చెప్పి పిలుస్తున్నారు.
Yes.
And we been very successful in that track too.
Okay Venukumar గారు, బేసిక్గా అసలు మతి మరుపు అనేది ఎందుకు వస్తుంది?
అసలు యాక్చువల్గా చెప్పాలి అంటే మతిమరుపు అనే కాన్సెప్టే మన మైండ్కి లేదు సార్.
ఓకే
మనము మన నెగ్లిజెన్సీ, నిర్లక్ష్యానికి మనిషి పెట్టుకున్న ముద్దు పేరు మతిమరుపు తప్ప మతిమరుపు అనే కాన్సెప్ట్ లేదు సార్.
ఓకే
మరి అ- అలా అని మతిమరుపు మనం మర్చిపోతున్నాం కదా అని అంటే,
యా అంటే మీ ట్రైనింగ్ ద్వారా ఆ మతి మరుపును మర్చిపోయేలాగా చేయగలరా?
ఒక్కసారి నేర్చుకుంటే వచ్చే జన్మ దాకా గుర్తుండాలి, అలాంటి మెథడ్స్ ఉంటాయి అన్నమాట. అయితే మతిమరుపు అంటే స్ట్రెస్ వల్ల, ఒక సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత కొంత మనకు బర్డెన్స్ ఇవి పెరగడం వల్ల, జనరల్ గా ఫార్టీస్ దాటిన తర్వాత చాలా మంది మన దగ్గర వచ్చి కలిసేటువంటి పీపుల్ కొంతమంది కౌన్సిలింగ్ కూడా వస్తారనమాట.
ఓకే
ఫార్టీ దాటిన తర్వాత సార్ నాకు కొన్ని పేర్లు గుర్తుండట్లేదు. ఈవెన్ ఇక్కడికి మీ దగ్గరకు వచ్చే ముందు కూడా నాకు ఒకటి చిన్న ఇన్స్టెంట్ ఉందన్నమాట.
ఓకే
నేమ్స్ అవి నాకు సడన్ గా పర్సన్ ఎదురుగానే నాకు నేమ్ రావట్లేదు, ఆయన కొంత దూరం వెళ్ళిన తర్వాత మరి స్ట్రైక్ అవుతుందా అని అడిగాను నేను. ఆయన అటు పోయిన తర్వాత గుర్తొచ్చింది సార్ అంటే సింపుల్, ఆ ఫైల్ ని లోపలికి వెళ్ళిపోయింది అది మెమరీలో.
Yeah,
so దాన్ని మీరు గెట్ బ్యాక్ చేయడం కోసం అని మీరు ఎటువంటి ఇప్పుడు ఎక్సర్సైజెస్ కానీ, ప్రాపర్ డైట్ ఛానల్ కానీ, ప్రాపర్ మెడిటేషన్ కానీ లేనప్పుడు, కొంత స్ట్రెస్ అనేది ఎక్కువైనప్పుడు నార్మల్ గా బ్రెయిన్ లో ఉన్నటువంటి డేటా అంటే ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉంటుందో, ఇప్పుడు కంప్యూటర్ లో ఎలా అయితే వర్కింగ్ ప్యాటర్న్ ఉంటుందో మన బ్రెయిన్ అనేది ఒక UltraTech super computer
yes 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 sir general ఇప్పుడు క్వైట్ కామన్గా సార్, ఇప్పుడు నేను ఉన్నా ఇంట్లో అప్పుడప్పుడు కార్ కీస్ ఎక్కడో పెడతా, మళ్ళీ నాకు గుర్తుండదు, వెతుక్కుంటా చాలా టైం పడుతుంది, నాకు అర్జెంటుగా వర్క్స్ ఉంటాయి, దాంతో కొంచెం కొంచెం డిస్టర్బెన్స్గా జరుగుద్ది. సరే కొంచెం టైం ల్యాప్ అవుతుంది, it's okay. But student విషయానికి వచ్చినప్పుడు క్లాస్లో వింటాడు, శ్రద్ధగా వింటాడు, చదువుతాడు, బాగా చదువుతాడు, కానీ టైంకి ఎగ్జామ్ రాసేటప్పుడు గుర్తురావు. ఆ టెన్షన్లోన ఏంటి అసలు వాటికి కారణం ఏంటి, దానికి మీ దగ్గర సొల్యూషన్ ఉంటుందా?
ఉంది సార్, రెండింటికి ఉంది.
Yeah
ఇప్పుడు మీరు కార్ కీస్ పెట్టాను అని అన్నారు, కార్ కీస్ పెట్టి మనం మర్చిపోతున్నాము అనేది క్వశ్చన్ అయితే నేను ఒక సింపుల్ లాజికల్ సొల్యూషన్ మీకు ఇప్పుడే చెప్తాను.
yes okay
మీ కార్కి ఉన్నటువంటి కీ చైన్ తీసి ఒక మంచి గోల్డ్ కీ చైన్ ఒక ఐదు తులాలది చేపిద్దాం. మీరు ఎక్కడైనా పెట్టి మర్చిపోవడానికి ట్రై చేయండి, మర్చిపోతారేమో. అప్పుడు అప్పుడు మర్చిపోతే మీ బ్రెయిన్ కి ప్రాబ్లం ఉన్నట్టు, మీకు కౌన్సిలింగ్ కావాలి, మెడికేషన్ కావాలి, మీకు సప్లిమెంటేషన్ కావాలి, అన్నీ కావాలి. అలా లేకుండా ఉంటే అది నెగ్లిజెన్సీనే, ఇంకా దానిలో ఏం డౌట్ లేదు. ఇంకా ఒకటి పిల్లల విషయం వచ్చినప్పుడు ఎగ్జామినేషన్స్ లోపల రాస్తూ ఉన్న టైంలో ఆ ఆన్సర్ గుర్తుకు రాకపోవడం.
okay ఓకే
తర్వాత ఇప్పుడు సైన్స్ రాస్తూ ఉంటే మేము సోషల్ ఆన్సర్స్ గుర్తొస్తున్నాయి సార్ అని చెప్తారు కొంతమంది పిల్లలు.
yes yes
ఇంకొంతమందికి ఏంటంటే వాళ్ళ పాపం పిల్లలు చదువుకుంటారు కానీ వెళ్ళిన తర్వాత వాళ్ళకి అది గుర్తుండదు. అయితే ఇక్కడ మెమరీలో short term memory, long term memory రెండు ఉంటాయి అన్నమాట. షార్ట్ టర్మ్ మెమరీలో ఇన్స్టాంట్ మెమరీ అంటే అప్పటిదే అప్పుడు గుర్తుంటుంది. లాంగ్ టర్మ్ మెమరీ అంటే ఒక విషయాన్ని ఒక్క పర్టికులర్ టైం దాకా ఒక లాంగ్ డ్యూరేషన్ లో గుర్తుండేటువంటిది లాంగ్ టర్మ్ మెమరీ.
yeah
అయితే చదివినటువంటి ఆన్సర్ యాక్చువల్ గా లాంగ్ టర్మ్ లో స్టోర్ అవ్వాలి, కానీ షార్ట్ టర్మ్ లో స్టోర్ అవుతుంది ఇలాంటి పిల్లలకి.
okay
short term లో స్టోర్ అయినప్పుడు సార్ మరి దాన్ని లాంగ్ టర్మ్ లోకి ఫైల్ ట్రాన్స్ఫర్ మరి కంప్యూటర్ లో లాగానో మొబైల్లో లాగానో చేయొచ్చా అంటే
అంటే షార్ట్ టర్మ్ షార్ట్ టర్మ్ మీన్స్ ఆ షార్ట్ టర్మ్ తర్వాత మన రీసైకిల్ బిన్ లో లాగా డిలీట్ అయిపోతుందా?
రీసైకిల్ బిన్ లాగా డిలీట్ అయితే అవ్వదు, కానీ ఎంతైతే ఉంటుందో కొంత డిప్రిసియేషన్ అయితే జరిగేటువంటి ఛాన్స్ ఉంది.
Okay
అయితే we have one simple method అన్నమాట. లాంగ్ సిన్స్ ఇయర్స్ అది ఉన్నటువంటి మెథడే, కానీ దాన్ని పిల్లలకి ఈజీగా కొంచెం అట్రాక్టివ్ గా ఉండాలి అని మేము ఒకటి త్రీ are technique అని ఒక టెక్నిక్, అంటే ఆర్ఆర్ఆర్ మూవీ బాగా పాపులర్ అయింది కాబట్టి అంత ఫేమస్ మూవీ ఈజీగా పిల్లలు కొంచెం క్యాచీగా ఫన్నీగా ఉండాలి అనే దానిపైన మేము ఆర్ఆర్ఆర్ మెథడ్ ఆఫ్ లెర్నింగ్ అని ఒకటి పెట్టాం.
yeah
ఏంటంటే read, remember, recall, R R R.
yeah yeah
ఏదైనా ఒక విషయాన్ని మనం ఒకసారి ఫస్ట్ రీడింగ్ చేయాలి, దాని తర్వాత దాన్ని మెమరైజ్ చేసుకోవాలి, ఆ తర్వాత దాన్ని అక్కడికే వదిలేయకుండా మళ్ళీ మనము రీకాల్ చేయాలన్నమాట.
సో ఈ మూడు ఫాలో అవుతే
సో రివిజన్ ప్యాటర్న్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అయితే షార్ట్ టర్మ్ నుంచి లాంగ్ టర్మ్ కి మన మెమరీ ఫైల్ ని ట్రాన్స్ఫర్ చేయడం కోసం అని, అంటే మనం లాంగ్ టర్మ్ గా గుర్తుంచుకోవడం కోసం పిల్లలకి కొన్ని లెర్నింగ్ టెక్నిక్స్ ఉంటాయి అన్నమాట.
Okay. Yeah yeah
so అలాంటి లెర్నింగ్ టెక్నిక్స్ మనకు అసోసియేషన్ మెథడ్ అని, memory pegging method అని, తర్వాత పీక్యూఆర్ఎస్టీ మెథడ్ అని, కొన్ని మెమరీ మెథడ్స్ ఇవన్నీ కూడా సైంటిఫికల్లీ కొన్ని కాగ్నిటివ్ సైకాలజీలో కొన్ని మంచి మెమరీ మెథడ్స్ ఉంటాయి అన్నమాట.
yeah
అసోసియేషన్ మెథడ్, నిమోనిక్ మెథడ్ అని, మెమరీ పెగ్గింగ్ మెథడ్ అని, పీక్యూఆర్ఎస్టీ మెథడ్ అని, కొన్ని మెథడ్స్ ద్వారా పిల్లలకి మర్చిపోయినటువంటి కాన్సెప్ట్స్ ని ఈజీగా వాళ్ళకు లాంగ్ టర్మ్ లో గుర్తుంచుకునే విధంగా కొంత ప్రాపర్ ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
okay
దాంతోపాటు కొంతమంది పిల్లలకి ఛాలెంజెస్ ఉంటే కూడా we give some psychological solutions.
yeah.
దాంతో పాటుగా కొన్ని డైటిక్ అవి కూడా చెప్తాం అనమాట. Once they follow that, normal child will definitely excel.
Yeah.